అప్పుడు అమ్మవారు ఏమంది, ఇటు తిరుగు నాయన, వెరవకుమో కుమార పదివేల విధంబులనైన నిన్ను నే మరవా. నీకు పరీక్ష పెట్టాడు, అందులో నువ్వు ఓడిపోయావు. నెగ్గి ఉంటే గౌరవంగా ప్రపంచమంతా తిరిగి కాశీ మహిమ చెప్పేవాడివి. ఇవాళ నువ్వు కాశీని శపించబోయావు, ఓడిపోయినా పర్వాలేదు కానీ కాశీని శపించకూడదుగా. అందుకని ఆయన కోపం వచ్చి పొమ్మన్నాడు, పోకపోతే తంతానన్నాడు. ఇప్పుడు కాశీ రాలేదు, కాశీలో ఉండలేను, కాశీ నుంచి పోవాలి అని నువ్వేం బెంగ పెట్టుకోకు. ఈ కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణనైన నేను, మేమిద్దరం మాణిక్యాంబ భీమేశ్వరుడు అనే పేరుతో దక్షారామంలో ఉన్నాం. అక్కడ ఈయనకి కోపం ఉండదు, చాలా శాంతంగా ఉంటాడు. ఒక్కొక్క చోట నువ్వేమీ భయపడకుండా సంతోషంతో అక్కడికి వెళ్ళు, ఆయన దగ్గర కల్లా కపటం ఉండదు, నీకు కడుపు నిండా అన్నం పెట్టి ఆదరిస్తాడు అనగానే వెంటనే పాదాల మీద పడి, జగన్మాత నువ్వు అన్నది నిజమే, కాశీకి మారుగా దక్షారామం ఉందంటావు, కానీ కాశీ కాశీయే, కాశీకి రాకపోతే నా జన్మ వ్యర్థమైపోతుంది, ఇంక నేను బతికి కూడా బ్రతికి లేనట్టే, చచ్చిన వాడిని జీవచ్ఛవాన్ని, కాశీ వచ్చేలా అనుగ్రహించమని చెప్పమ్మా తండ్రికి అన్నాడు ఆయన. ఆవిడ వెంటనే గడ్డం పట్టుకుని, ఏమండి అబ్బాయి కదా, పద్దెనిమిది పురాణాలు రాసిన పుణ్యాత్ముడు, ఇంత శిక్ష ఏంటి, కాస్త ఈ శిక్షలో మార్పు చెయ్యండి, ఈయన పిటిషన్ పెట్టుకున్నాడు కదా అంది. అప్పుడు ఆయన మళ్ళీ వెంటనే జాలి పడిపోతాడు. చెప్పాను కదా ఈశ్వరుడు అంటే అంత బోలాశంకరుడు, అమాయకుడు, కరుణాస్వరూపుడు ఎక్కడుంటాడు. పోన్లే వేదవ్యాస, కాశీలో ఉండొద్దన్నాను కదా అని బెంగెట్టుకోవద్దు, శివరాత్రి పర్వదినాలలోను సంక్రాంతి నాడు ఏకాదశులలోను నువ్వు కాశీలో అడుగుపెట్టి నా లింగాన్ని పూజించుకో అన్నాడు. మళ్ళీ శివరాత్రి అంటే మహాశివరాత్రే కాదు, మాస శివరాత్రి కూడా. ఈ రోజుల్లో రా దొరికాడుగా స్వామివారు కొంచెం, అందుకని వెంటనే ఏం చేశాడు ఈయన, స్వామి ఈ కాశీని పర్వదినాలేనా, మరి మిగతా రోజుల్లో నా పరిస్థితి ఏమిటి అన్నాడు. ఏం చేస్తాడు ఈయన, సరే ఓ పని చేద్దాం, నీకు ఎప్పుడు కావాలంటే ఇప్పుడు రోజు గంగానదికి అవతల ఒడ్డుకురా, నేనే వచ్చి నీకు దర్శనం ఇస్తాను, ఏం చేస్తాను, నువ్వు రావద్దు, నీ బదులు నేనే అక్కడికి వస్తాను అన్నాడు. ఇప్పుడు ఎవరు నెగ్గారు? కొడుకే నెగ్గాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా, అంత మాట అన్నావు కదా, ప్రతిరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి నేను గంగా నది అవతల ఒడ్డుకు వస్తాను, నువ్వు అక్కడికి వచ్చి నాకు దర్శనమియ్యి, నా పేరు మీదుగా ఆ కాశీ వ్యాసకాశి అని పిలువబడుగాక అని వరమిమ్మన్నాడు. వెంటనే శివుడు తథాస్తు అన్నాడు. అయ్యా అలా జరిగిందండి అనగానే, మరి ఇన్ని బాగా జరిగినా సరే ఎందుకు నువ్వు చిన్నపోయావు అన్నాడు ఆయన అగస్త్యుడు. అనగానే ఏం చెప్పమంటారండి, శివుడి దయ వల్ల కొన్ని రోజులు పెడుతున్నాను, రోజు అర్ధరాత్రి ఆయన వచ్చి దర్శనమిస్తున్నాడు, ఎన్ని ఇచ్చినా నిత్యము కాశీలో ఉన్నవాడికున్న భాగ్యం ఇంకెవ్వరికీ రాదు, కాశీలో శాశ్వతంగా ఉండి మరణించాలి, ఆ భాగ్యానికి దూరం అయ్యానని, అనవసరంగా శివుడికి బాధ కలిగించానని, తప్పు చేశానని లోపల కుమిలిపోతున్నాను అని చెప్పగా, అప్పుడు అగస్త్యుడు ఆ బాధ అక్కర్లా, ఈశ్వరుడు ఏమని చెప్పాడు, యోజనానాం శతైరపి అంటే వంద యోజనముల దూరములో ఉండి కూడా కాశీ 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 అని పలికిన వాడికి కాశీవాస ఫలితం వస్తుందన్నాడు. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో అయినా మనకి ఫలితం వస్తుంది, దర్జాగా ఉండన్నాడు. అనగానే అప్పుడు వేదవ్యాసుల వారు